మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో palamaneru సూర్యుడు, మన శంకరన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమి నవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు, మన శంకరన్న పలమనేరుకు పండగ తెస్తాడు.
palamaneru నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి b siva shankar గారు బైరెడ్డిపల్లి గ్రామంలో గొప్ప ఊరేగింపుగా వస్తున్నారు. మీ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటే ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. కాంగ్రెస్ పార్టీ రావాలంటే మీరు హస్తం గుర్తుకు ఓటు వేయాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పివి శివశంకర్ గారి నాయకత్వం. ఈ రోజు మాత్రం కొంచెం ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి, దయచేసి నన్ను క్షమించాలా, ఒక 10 నిమిషాలు లేట్ అయింది ప్రోగ్రామ్ అంతా కూడా. అమ్మా, ఇక్కడున్న పెద్దవాళ్ళందరూ, ఇక్కడున్న యువకులు, ఆడబిడ్డలు, ప్రతి ఒక్కరూ ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో అందరూ నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, మా అవ్వ తాతలు, మా అమ్మ వాళ్ళు అందరికీ నేను ఒక పాయింట్ చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. ఏంటంటే మన బైరెడ్డిపల్లి ప్రజలందరూ కూడా వినల్లా, నా మాట ఏమైనా వినల్లా. మీరందరూ ఇక పైన చల్లగా ఉండొచ్చు. 5 ఏళ్ళు మీకు ఇంకేమి కష్టం ఉండదు. ఆల్రెడీ 2000 రూపాయలు ఆల్రెడీ ఇల్లు కొంతమందికి చేరింది, ఇంకా కొంతమందికి చేరాల్సింది ఉన్నది. 2000 రూపాయలు మీ ఇంటికి వస్తా ఉంటే ఇంకా మీ బిడ్డలు సంతోషంగా చదివించుకోవచ్చు. 5 ఏళ్ళు, 5 సంవత్సరాలు 2000తో హాయిగా హాస్పిటల్కి పోవచ్చు. 2000 1000 రూపాయలతో మంచిగా మీరు ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఇక పైన మీకు కష్టాలు లేవు. 5 సంవత్సరాలు చల్లగా 2000 రూపాయలతో హాయిగా మీరందరూ సంతోషంగా ఉండండి అమ్మా. 5 ఏళ్ళు ఇంకా మన పలమనేరుకి కష్టాలు లేవు, బాధలు లేవు. 2000 రూపాయలతో కుళాయిలు బిగించుకోండి అమ్మా, ఊరికంతా కుళాయిలు వేయించుకోండి అమ్మా. 2000 రూపాయలతో రోడ్లు కూడా వేయించుకోండి. 2000 రూపాయలతో మీ బిడ్డ భవిష్యత్తు, మీ భవిష్యత్తు అంతా బాగుపడుతుందమ్మా. ఇంక పైన ఎవరికి ఏ కష్టమూ లేదు. మన బైరెడ్డిపల్లిలో కానీ palamaneru కానీ ఎక్కడ ఇంకా ఎవరికి ఏ కష్టం లేదమ్మా. 2000 రూపాయలు సారిస్తూ ఉంటారు మన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు 2000 రూపాయలు ఇంటికి చేరుస్తూ ఉంటారమ్మా. 2000 రూపాయలు ఇంకా కష్టాలన్నీ లేవు మీకు. 5 సంవత్సరాలు చల్లగా బతకొచ్చు. ఆ 2000 రూపాయలు తీసుకొని సంతోషంగా బతకండమ్మా, సరేనా? 2000తో బతికేది అవునా? 5 సంవత్సరాలు అవునమ్మా? అయ్యలేదా? అంటే 2000తో మీ సమస్యలన్నీ తీరవా? అట్లయితే ఇప్పుడు ఈ 2000తో ఎట్లా మంది ఇప్పుడు 2000 రూపాయలు ఇస్తా ఉంటారు అందరూ. ఈ 5 ఏళ్ళు కలిపి ఇంకోండి అంటూ ఉంటారు, ఓటేయమంటూ ఉంటారు. ఎట్లా ఏం చేద్దాము? ఓ 2000 కంటే ఓటేయరా? 2000కు ఓటేయరా అన్నా?
అయ్యాం అయ్యాం అయ్యాం.
5 ఏళ్ళకి సరిపోదా 2000?
సరిపోదు సరిపోదు.
అయ్యయ్యో, ఏమమ్మా 2000 రూపాయలు ఇచ్చి ఇప్పుడు అందరూ ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా మనం ఓటేసేది. 2000 అవునా? అవునమ్మా, అంటే 2000 ఇస్తే ఇంకట్లయితే ఓటేయలే మీరెవరు? ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి వేయలే కదమ్మా ఓటు, అదే కదా ఆచారము. కాదు, 2500 ఎవరు ఇస్తే వాళ్ళకి వేయాల, 2000 ఎవరికి ఇస్తే, ఎక్కువ ఎవరు ఇస్తే వాళ్ళకి వేద్దాం ఓటు. వద్దా? అవునమ్మా, ప్రతి నెల నెల 8,333 రూపాయలు పేద మహిళ అకౌంట్కు పడుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నెలకి 1వ తారీఖు వస్తే 8,333 రూపాయలు, సంవత్సరానికి లక్ష, 5 సంవత్సరాలకు 5 లక్షలు. ఏ ప్రభుత్వమును ఇంతవరకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిందే ప్రభుత్వం ఏదన్నా ఉందా? కాంగ్రెస్ పార్టీ నుండి 2 లక్షల రుణమాఫీ.
ఉచిత విద్య అమ్మా, మీ బిడ్డలకి ఎల్కేజీ నుండి యూకేజీ వరకు విద్య అవసరం లేదు, ఉచితంగా చదివించుకోవచ్చు. డబ్బులు కట్టి చదివేయాల్సిన అవసరంలా. అమ్మా 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం అమ్మా. ఎవరెవరైతే బాడిగ ఇల్లు అల్లాడుతూ ఉన్నారో అందరికీ ఇల్లు ఉంటుంది. ఈ పలమనేరులో ఇల్లు లేని మహిళ ఉండకూడదు, ఇల్లు లేని మనిషి ఉండకూడదు. తప్పకుండా 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం అవుతుంది అమ్మా. ఈ మండు ఎండలో ఇంతమంది నిలబడినారంటే ఇదమ్మా మన విజయము, ఇది మన విజయం. తప్పకుండా ఈ 2000 రూపాయలతో ఏమి అభివృద్ధి జరగదు. 2000 రూపాయలు తీసి పెట్టుకోండి. ఏడన్నా వద్దన్నారమ్మో 2000 తీసుకోండా, ఇంకో పార్టీ 2500 ఇచ్చినా తీసుకోండా. 100కి 100 రూపాయలు ఎవరైతే అభివృద్ధి చేస్తారో కాంగ్రెస్ పార్టీకి ఓటు గుర్తేయండమ్మా. ఏం తల్లా, వీళ్ళు ఎవరెవరైతే ఇంకా ఉన్నారో వీళ్ళందరికీ నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నానమ్మా, 2000 రూపాయలతో మన అభివృద్ధి జరుగుతుందా? జరగదు. ఈ 2000 రూపాయలు తీసుకొని ఓటు వాళ్ళకి నీతిగా వేయాలనేది తప్పు. 2000 ఎవడు పంచుతాడో వాడికి ఓటేయకూడదు, అది నీతి. వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి నిలబడి ఏమన్నా 2000 అడుగుతున్నామా? యా ఇంటి దగ్గరికి పోయి అడిగినారా 2000? అడగలేదు కదా. వాళ్ళు వచ్చి ఇంటి దగ్గర పంచుతా ఉన్నారు, అవునా కదా? ఈసారి తీసి పెట్టుకొని ఓటు కాంగ్రెస్ వేయండి, అప్పుడు అభివృద్ధి జరుగుతుంది. అర్థమైందమ్మా? తప్పకుండా చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి ఇంతటితో నా స్పీచ్ను ముగిస్తూ బైరెడ్డిపల్లి ప్రజలందరూ తప్పకుండా మీరందరూ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించండి.
సిపిఐ సిపిఎం కానీ మొత్తము ఉమ్మడిగా ఈసారి పోటీ చేస్తా ఉన్నాం. రైతుల పక్షాన్ని నిలబడింది సిపిఐ సిపిఎం. ఎప్పుడు పోరాటాల సిపిఐ, పోరాటాల సిపిఎం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ 3-1 ఈ రోజు యుద్ధంలో ముందరకు వెళ్తా ఉన్నాయి. ఆల్రెడీ ఎమ్మెల్యేలు ప్రాజెక్టులు కడతామంటే ఎవరు కట్టలా, అంతా వాగ్దానాలు ఇచ్చి ఎవరు చేయలా. పెద్ద చెరువు కూడా అభివృద్ధి చేస్తామంటే ఎవరు చేయలా. పెద్ద చెరువు అభివృద్ధి, కైగల్ ప్రాజెక్టు, వాటర్ ప్రాజెక్టులు ఏవే ఉన్నాయో తప్పకుండా అన్నింటినీ నిర్వర్తిస్తాము. కాంగ్రెస్ పార్టీకి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ రైతు బిడ్డ, మీ బిడ్డ ప్రార్థిస్తూ మీ అందరికీ శిరస వంచి నమస్కరిస్తూ అమ్మా,
ఒకే ఒకసారి ఈ బిడ్డను ఆశీర్వదించండమ్మా. 2000 ముఖం చూడొద్దండి, ముందు ముఖం చూడొద్దండి, బిర్యానీ ప్యాకెట్ల ముఖం చూడొద్దండి అమ్మా. ఈ ఒకసారికి అభివృద్ధి కోటేయండి, మీ బిడ్డల భవిష్యత్తు కోటేయండి, మీ బిడ్డల భవిష్యత్తు కోటేయండి. తప్పకుండా ఈసారి అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ రాబోతా ఉంది. ప్రతి గ్రామంలో ఫిక్స్ అయినారు, మైనారిటీ సోదరులందరూ ఫిక్స్ అయినారు, చర్చిల్లో ఫిక్స్ అయినారు. ప్రతి ఒక్కరూ క్రిస్టియన్లు, ముస్లింలు, హిందువులు, మొత్తం అన్ని మైనారిటీలు మొత్తం అందరూ ఫిక్స్ అయ్యి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఒక సామాన్యుడికి ఈరోజు టికెట్ ఇచ్చింది ఎమ్మెల్యే టికెట్. కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్ లో పలమనేరులో నెంబర్ 1 స్థానంలో ఉండాలి. తప్పకుండా ఈ పార్టీకి అందరూ మద్దతు తెలిపి చెయ్యి గుర్తు కేటేసి అత్యధిక మెజార్టీతో ఈసారి గెలుస్తా ఉన్నామమ్మా. మంచి మెజార్టీతో గెలుస్తా ఉన్నాం. తప్పకుండా గత 40-50 ఏళ్ళ ఇంకా పోరాటాలు చేసిన మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. 40-50 సంవత్సరాల ఇంకా ఇప్పుడు వరకు ఎంతో మంది త్యాగాల పుణ్యఫలం ఈ రోజు ఈ స్థాయికి వచ్చినాం. తప్పకుండా అందరూ సీనియర్ నాయకులు 40-50 సంవత్సరాల ఇంకా ఉండే వాళ్ళందరూ బయట వచ్చినారు. ఇప్పుడు 10 సంవత్సరాల ఇంకా కింద పడిపోయిన పార్టీలో సీనియర్ నాయకులంతా బయట వచ్చినారు ధైర్యంగా. గౌడన్న కానీ ఇక్కడుండే వాళ్ళు చాలా మంది. ఈ బైరెడ్డిపల్లిలో ఎంతమంది సీనియర్ నాయకులు అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందలాది మంది వృక్షాలై మహావృక్షాలయలో ఈ స్థాయి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రాగలిగింది. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పేదల పక్షాన్ని నిలబడుతుంది. తప్పకుండా ఈ పార్టీని మీరు గెలిపించుకోండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.